తంతే మీద ఎంత ఎంత లక్కి వెళ్ళారా హలో అమెరికాలో ఉన్న కంపెనీని ఈజిప్ట్ షిఫ్ట్ చేయండి ఆ రష్యా చైనా నేను మాట్లాడేది కార్ల కంపెనీ గురించి కాదు విమానాల కంపెనీ గురించి బాసు వచ్చింది నేనే నువ్వా నా దా కూ బిల్డప్ అన్ని తప్పవు నీ పెళ్లి సరే నా పెళ్లి ఎప్పుడు నువ్వు తలుపు కొట్టే ముందే మీ నాన్న ఎలా ఒప్పించాలి నీ పెళ్లి ఎలా చేయాలి ఎప్పుడు చేయాలని ఆలోచిస్తున్నా నా పరిస్థితి నీకు అర్థం కావట్లేదు అంత తేలిక మా నాన్న ఒప్పుకునేవారైతే తన తే బెట్టి పెట్టి మీద పంట వెంటారా ఒరే బాలుగా నువ్వు ఎంత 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 లక్కి వెళ్ళారా హలో అమెరికాలో ఉన్న కంపెనీని ఈజిప్ట్ షిఫ్ట్ చేయండి చైనా షిఫ్ట్ చేయండి నేను మాట్లాడేది కార్ల కంపెనీ గురించి కాదు విమానాల కంపెనీ గురించి బాసు వచ్చింది నేనే నువ్వా నువ్వాచు నా పెళ్ళి అయినంతవరకు బిల్డప్లు అన్ని తప్పవు నీ పెళ్లి సరే నా పెళ్ళి నువ్వు తలుపు కొట్టే ముందే మీ నాన్న ఎలా ఒప్పించాలి నీ పెళ్లి ఎలా చేయాలి ఎప్పుడు చేయాలని ఆలోచిస్తున్నా నా పరిస్థితి నీకు అర్థం కావట్లేదు అంత తేలిగ్గా మా నాన్న ఒప్పుకునేవారైతే నిన్ను పట్టుకోవాల్సిన కర్మ నాకేంటి భయపడకు రేపు నాకు పెళ్ళైంది అనుకో నేను కోటీశ్వరం అయితే నీ లవర్ నా చెల్లెలుగా దత్త తీసుకుంటా ఆటోమేటిక్ ఆవిడ కూడా కోటీశ్వరాలు ఇద్ది మీ నాన్న ఢమాలని మీ పెళ్లి గొప్పుకుంటాడు మా నాన్న గురించి నీకు అర్థం కావట్లేదు ఆహా ఇంతమందిని చూశా ఆయన క్యారెక్టర్ ఏంటో ఓ చిన్న ఉదాహరణ చెప్తాను విను చెప్పు నా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేశారా కార్లో సామాన్ పెట్టి సార్ ఢిల్లీలో రూమ్ బుక్ చేసాం మన అబ్బాయికి మన వంశానికి తగిన కోడల్ని చూడటానికి వెళ్తున్న ఈ శుభ సమయంలో నువ్వు నాకు ఎదురు వస్తే బాగుంటుంది దయచేసి ఈ రోజు మీరు ఊరెళ్ళదు ఎందుకురా రాత్రి నిద్రలో కలొచ్చింది మీరు ఎక్కిన ఫ్లైట్ కూలిపోయిందట గారు వెళ్ళకండి సార్ నా ఎడంకను కూడా అదుతుంది వద్దండి నాకేదో భయంగా ఉంది ఈ రోజు మీ ప్రయాణం క్యాన్సిల్ చేసుకోండి ఏం పర్వాలేదు ఇది కేవలం కలే కదా దాంతో మా నాన్నగారు ప్రయాణం క్యాన్సిల్ చేసుకున్నారు ఆ తర్వాత నిజంగానే ఫ్లైట్ కూలిపోయింది దాంతో మా నాన్నగారు ఆ వాచ్మెన్ ఏం చేశారు తెలుసా బ్రహ్మాండంగా సన్మానం చేసి ఉంటాడుగా లేదు వాడిని ఉద్యోగంలో నుంచి పీకేసా పీకేసాడా ఎందుకో నువ్వు నైట్ వాచ్ మనవి రాత్రింటి కాపలా కాయాల్సిందే మానేసి నిద్రపోయి కలలు కన్నావు నువ్వు డ్యూటీ సరిగా చేయలేదు కాబట్టి నిన్ను ఉద్యోగం నుంచి తీసేస్తున్నా ఇది అన్యాయం అదే మరి మా నాన్నగారి క్యారెక్టర్ అంటే మీ నాన్నగారి ప్రాణాలు కాపాడి మేలు చేసిన వాచ్మెన్ ఉద్యోగం నుంచి తీసేస్తాడా అయితే ఏంటి వాడికి మా నాన్నగారు చెక్ ఇచ్చారు చెక్క నా ప్రాణాలు కాపాడడానికి చెక్ తీసుకో అయ్యారు ఈ చెక్ మీద ఏం రాసలేదు నా ప్రాణం విలువ నాకు తెలియదు నువ్వే రాసుకో మీ ప్రాణాలకు విలువ కంటే ఎంత గొప్పవా బాబు నువ్వు నాకు నచ్చావరా దీంట్లో వంద కోట్ల వరకు రాసుకోవచ్చు ఎందుకంటే ఈ బ్యాంక్ అకౌంట్ ఉన్నదే వంద కోట్లు వంద కోట్లు అయ్యో బాబోయ్ అంత డబ్బు వాచ్మెన్ కి ఇచ్చాడా మా నాన్నగారి క్యారెక్టర్ ని అంత తక్కువ అంచనా ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసా ఏం జరిగింది ఆగో అయ్యా ఇంతకి అసలు నీ కల్లో నేను ఎక్కడికి ఎక్కడికెళ్తున్నాను చిన్నరాజా వారికి పెళ్లి సంబంధం వేడానికి నీ కల్లోకి కూతురు కూడా వచ్చిందా హా వచ్చిందయ్యా ఎవరు ఎలా ఉంది ఏ దేశపు యువరాణి ఏ గొప్ప వంశానికి వారసురాలు ఆ అలాంటిదేం లేదయ్యా గుడిసెలో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకున్నట్టు కలచ్చింద ఆ సంవత్సరం కూడా హ లేరా హ అయ్యా ఎన్ని సంవత్సరాలుగా మా ఇంటికి కాపలా కాస్తూ నా వంశ చరిత్ర తెలిసి నా ఆశయాలు తెలిసి కూడా నా స్థాయికి తగ్గ నువ్వు కనలేకపోయినందుకు ఈ వంద కోట్ల చెక్కని వంద ముక్కలుగా చెప్పు అయ్యా

నువ్వేం కంగారు పడు ఇలాంటి క్యారెక్టర్స్ డీల్ చేస్తేనే సిటీలో మన కెపాసిటీ ఏంటో తెలుస్తుంది ఇవన్నీ మనకు వేరు ముక్కతో పెట్టిన విద్య నువ్వు నిశ్చింతగా ఉండు అల్లుడు గారు లైఫ్ స్టైల్ దాకా వెళ్ళొద్దా రండి అలాగే మావయ్య గారు ఎవడరా నా కార్ కట్టుచ్చిన బేకార్ గాడు నా కార్ కట్టుచ్చిన ఈ కుత్తెగాడు ఎవడు వాడే నా భూగర్భ శత్రు కాబోయాలుడు వాడే నా ఆగర్భ శత్రు కాబోయాలుడు ఏ మర్యాదగా నా ఆలుడి కార్ పేలకు దండం పెట్టు నువ్వే వచ్చి మా అల్లుడు కారు టైర్ కింద దుమ్ముని బొట్టు పెట్టుకుని కాళ్ళదనం పెట్టి నా వుడ్బీతో కయ్యానికి వస్తే మీరు ఈ లోకానికి గుడ్ బై చెప్పాల్సి వస్తుంది నా కాబోయే హస్బెండ్ తో పెట్టుకుంటే నీ బెండ్ తీసేస్తానే నువ్వా నువ్వా ఎన్నాళ్ళకు దొరికావు ఇన్నాళ్ళు ఎక్కడో ఉన్నావు అనుకున్నా ఇక్కడున్నావా నా చేతుల్లో అయిపోయావు నా చేతులు నువ్వైపోయావరా చూస్తానుగా అంకల్ వెళుతా మనకెందుకు పదండి హాయ్ మీకోసం ఎక్కడెక్కడో వెతికాను ఏం చేస్తున్నారు ఇక్కడ ఆ లొకేషన్ ఇన్స్పైర్ చేసింది ఆమ్ థింకింగ్ అబౌట్ షార్ట్ మళ్ళీ మీ షీటింగ్ ఇప్పుడు ఏయ్ అది మన హనిమ మేహక అంటే మళ్ళీ పెళ్ళికి హీరోయిన్ అందరు వస్తారా హీరోస్ ఏంటి వాళ్ళ ఫాదర్స్ కూడా వస్తారు నాగార్జున చిరంజీవి ఏ వాట్ ఆ థింక్ అబౌట్ మీ నా పెళ్ళికి వాళ్ళు ఫిలప్ అయిన పర్కెట్ కూడా వస్తారు ఎందుకంటే నాగార్జున చిరంజీవి నేనంటే పిచ్చి పిచ్చి మ్యాట్ ఫ్యాక్ మ్యాక్ ఫ్యాక్ ప్యాక్ తిరియాలి యా నీకు సీక్రెట్ చెప్పా న్యూజిలాండ్ లో చిరంజీవి కి జంప్ నేర్పించింది నేనే నాగార్జున్ కి సైకిల్ చైన్ లాగడం రజనీకాంత్ కు నోట్లో సిగరెట్ వేసుకోవడం నేర్పించింది ఈనే ఐ కాంట్ బిలీవ్ దిస్ భలే నమ్మాలి నువ్వేంటి ఇక్కడ ఊడిపడ్డా నీకు నాకు చాలా విషయాలు శత్రుత్వం ఉన్నా ఈ విషయంలో మాత్రం నువ్వు చాలా గ్రేట్ ఈతను చెప్పేది గ్యాస్ సొల్లు అనుకుంటే మాత్రం పొరపాటి చిరు నాగ్ రజనీ విషయాలు ఎలా ఉన్నా పవన్ కళ్యాణ్ మాత్రం ఇతరకి చచ్చేంత ప్యాను నాకు అలా చూసా రియలీ ప్రతిదానికి రేల్లీ అంటే కానీ రీజన్ ఏంటి అడగమే సరే అడిగాను ఎందుకు చేతులు మించి కార్లు పడించుకునే బ్రహ్మ విద్యను హీరో పవన్ కళ్యాణ్ నేర్పించింది ఇతనే చెప్పండి చెప్తాడు కదా నేను నమ్మను అంటే

Alba. Saya ikut lelaki. Ayyo. Alba. Mm. Ba. Cap. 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 అంత చూస్తా నువ్వేంట్రా అంతు సమయానికి కుక్క వచ్చింది కాబట్టి బతికిపోయి రే నా గంటే కళ్ళు మూత నిన్ను ముంచుకొని కాల్చుకుని తినేసరాడు బీజానంటే పైన ఎమ్డికొని పోతారా డైరెక్ట్ పైగా నేను నిన్న ఒక తొక్కు తొక్క పాతాల్లో ఒకటి వెళ్తాల్లోకి వెళ్ళిపోలే తే దండీ ఒరే బాలుగా నువ్వు ఎంత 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 లక్కి పెళ్ళారా హలో అమెరికాలో ఉన్న కంపెనీని ఈజిప్ట్ షిఫ్ట్ చేయండి చైనా షిఫ్ట్ చేయండి నేను మాట్లాడేది కార్ల కంపెనీ గురించి కాదు విమానాల కంపెనీ గురించి బాసు వచ్చింది నేనే నువ్వా దా బిల్డప్లు బిల్డప్లన్నీ తప్పవు నీ పెళ్లి సరే నా పెళ్లి ఎప్పుడు నువ్వు తలుపు కొట్టే ముందే మీ నాన్న ఎలా ఒప్పించాలి నీ పెళ్లి ఎలా చేయాలి ఎప్పుడు చేయాలని ఆలోచిస్తున్నా నా పరిస్థితి నీకు అర్థం కావట్లేదు అంత తేలిగ్గా మా నాన్న ఒప్పుకునేవారైతే నిన్ను పట్టుకోవాల్సిన కర్మ నాకేంటి భయపడకు రేపు నాకు పెళ్ళైందనుకో నేను కోటీశ్వరని నీ లవర్ నా చెల్లెలుగా దత్త తీసుకుంటా ఆటోమేటిక్ ఆవిడ కూడా కోటీశ్వరాలి మీ నాన్న ఢమాలని మీ పెళ్లి ఒప్పుకుంటాడు మా నాన్న గురించి నీకు అర్థం కావట్లేదు ఇంత మందిని చూసా ఆయన క్యారెక్టర్ ఏంటో ఓ చిన్న ఉదాహరణ చెప్తాను విను చెప్పు నా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేశారా కార్లో సామాన్ పెట్టి సార్ ఢిల్లీలో రూమ్ బుక్ చేసాం మన అబ్బాయికి మన వంశానికి తగిన కోడల్ని చూడటానికి వెళ్తున్న ఈ శుభ సమయంలో నువ్వు నాకు వస్తే బాగుంటుంది ఈ రోజు మీరు ఊరదు ఎందుకురా రాత్రి నిద్రలో కలొచ్చింది మీరు ఎక్కిన ఫ్లైట్ కూలిపోయిందటారు వెళ్ళకండి సార్ నా ఎడంకను కూడా అదుతుంది వద్దండి నాకేదో భయంగా ఉంది ఈ రోజు మీ ప్రయాణం క్యాన్సిల్ చేసుకోండి ఏం పర్వాలేదు ఇది కేవలం కలే కదా దాంతో మా నాన్నగారు ప్రయాణం క్యాన్సిల్ చేసుకున్నా ఆ తర్వాత నిజంగానే ఫ్లైట్ కూలిపోయింది దాంతో మా నాన్నగారు ఆ వాచ్మెన్ ఏం చేసారో తెలుసా బ్రహ్మాండంగా సన్మానం చేసి ఉంటాడుగా లేదు వాని వాడిని ఉద్యోగంలోంచి పీకేశాడు పీకేశాడా ఎందుకు నువ్వు నైట్ వాచ్మెన్ రాత్రింటికి కాపలా కాయాల్సింది మానేసి నిద్రపోయి కలలు కన్నావు నువ్వు డ్యూటీ సరిగా చేయలేదు కాబట్టి నిన్న ఉద్యోగం నుంచి తీసేస్తున్నా అయ్యా ఇది అన్యాయం అగ్రహం అదే మరి మా నాన్నగారి క్యారెక్టర్ అంటే మీ నాన్నగారి ప్రాణాలు కాపాడి మీరు చేసిన ఆ వాచ్మెన్ ను ఉద్యోగం నుంచి తీసేస్తాను అయితే ఏంటి వాడికి మా నాన్నగారు చెక్ ఇచ్చారు చెక్క నా ప్రాణాలు కాపాడటానికి చెక్ తీసుకో అయ్యా ఈ చెక్ మీద ఏం రాసలేదు నా ప్రాణం విలువ నాకు తెలియదు నువ్వే రాసుకో మీ ప్రాణాలకు విలువ కట్టేంత అంత గొప్పవానా బాబు నువ్వు నాకు నచ్చేవరా దీంట్లో వంద కోట్ల వరకు రాసుకోవచ్చు ఎందుకంటే ఈ బ్యాంక్ అకౌంట్లో ఉన్నదే వంద కోట్లు వంద కోట్లు బాబోయ్ అంత డబ్బు వాచ్మెన్ కిచ్చాడా మా నాన్నగారి క్యారెక్టర్ ని అంత తక్కువ అంచనా ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసా ఏం జరిగింది ఆగు అయ్యా ఇంతకీ అసలు నీ కల్లో నేను ఎక్కడికి వెళ్తున్నాను చిన్న రాజా వారికి పెళ్లి సంబంధం ఇవ్వడానికి నీ కల్లోకి పెళ్లి కూతురు కూడా వచ్చిందా వచ్చిందయ్యా ఎవరు ఎలా ఉంది ఏ దేశపు యువరాణి ఏ గొప్ప వంశానికి వారసురాలు ఆ అలాంటిదేం లేదయ్యా గుడిచెలో ఉన్న ఆయన పెళ్లి చేసుకున్నట్టు కలచిందే యాసమురా హ హ హ లేరా హ హ అయ్యా ఎన్ని సంవత్సరాలుగా మా ఇంటికి కాపలా కాస్తూ నా వంశ చరిత్ర తెలిసి నా ఆశయాలు తెలిసి కూడా నా స్థాయికి తగ్గ కళ నువ్వు కనలేకపోయినందుకు ఈ వంద కోట్ల చెక్కిని వంద ముక్కలుగా చెప్పు అయ్యా చెంపరా అయ్యా అయ్యా

నువ్వేం కంగారు పడు ఇలాంటి క్యారెక్టర్స్ డీల్ చేస్తేనే సిటీలో మన కెపాసిటీ ఏంటో తెలుస్తుంది ఇవన్నీ మనకు వేరు వేరుముక్కతో పెట్టిన విద్య నువ్వు నిశ్చింతగా ఉండు అను గారు లైఫ్ స్టైల్ దాకా వెళ్ళొద్దారు రండి అలాగే మావయ్య గారు ఎవడరా నా కారు కట్టుచ్చిన బేకార్ గాడు నా కారు కట్టుచ్చిన ఈ కుత్తెగాడు ఎవడు వాడే నా భూగర్భ శత్రు కాబోయాలుడు వాడే నా ఆగర్భ శత్రు కాబోయాలుడు ఏ మర్యాదగా నాలుడు కార్ పేలకు దండం పెట్టు నువ్వే వచ్చి మా అల్లుడు కారు టైర్ కింద దుమ్ముని బొట్టు పెట్టుకొని కాళ్ళదనం పెట్టి నా వుడ్ బీతో కయ్యానికి వస్తే మీరు ఈ లోకానికి గుడ్ బై చెప్పాల్సి వస్తుంది నా కాబోయే హస్బెండ్ తో పెట్టుకుంటే నీ బెండ్ తీసేస్తానే నువ్వా నువ్వా ఎన్నాళ్ళకు దొరికావు ఇన్నాళ్ళు ఎక్కడో ఉన్నావు అనుకున్నా ఎక్కడున్నావా నా చేతుల్లో అయిపోయావు నా చేతులు నువ్వైపోయరా చూస్తానుగా అంకల్ వెళుతా మనకెందుకు పదండి

పిచ్చి పిచ్చి మ్యాక్ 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 రియల్లీ యా నీకు సీక్రెట్ చెప్పా న్యూజిలాండ్ లో చిరంజీవి కి జంప్ నేర్పించింది నేనే నాగార్జున్ కి సైకిల్ చైన్ లు లాగడం రజనీకాంత్ కు నోట్లో సిగరెట్ వేసుకోవడం నేర్పించింది ఈనే ఐ కాంట్ బిలీవ్ దిస్ బలిదానమే నమ్మాలి నువ్వేంటి ఇక్కడ ఊడబడ్డా నీకు నాకు చాలా విషయాలు శత్రుత్వం ఉన్నా ఈ విషయంలో మాత్రం చాలా గ్రేట్ ఇతను చెప్పేది గ్యాస్ సొల్లు అనుకుంటే మాత్రం పొరపాటే చిరు నాగ్ రజనీ విషయాలు ఎలా ఉన్నా పవన్ కళ్యాణ్ మాత్రం ఇద్దరికి చచ్చేంత ప్యాను నాకు అలా చూసా రియలీ ప్రతిదానికి రియల్లీ అంటే రీజన్ ఏంటి అడగమే సరే అడిగాను ఎందుకు చేతులు మించి కార్లు పడించుకునే బ్రహ్మ విద్యను హీరో పవన్ కళ్యాణ్ నేర్పించింది ఇతనే చెప్పండి చెప్తున్నాడు కదా నేను నమ్మను అంటే ఇప్పటికిప్పుడు చేతులు మిడించి కార్లు పోనించుకుంటే తప్ప నమ్మని అంటాం అంతే కదా చేస్తాడే నా లవర్ ఏంటో తన కెపాసిటీ అంతా చూపిస్తాడు చేసి చూపించి ఒక్కసారి ఏంటండి వంద సార్లు చేస్తారు చాలా కాలం అయింది కదా ఈ మధ్య కొంచెం టచ్ పోయింది మీరు మొహాటానికి అంటున్నారు మీరు చేస్తారు నాకు తెలుసు రండి సార్ రండి మళ్ళీ పౌజన్ గుర్తించండి రండి సార్ నా ఏర్పాట్లు నేను చేసుకున్నాను రా కార్లు నా చేతి నుంచి వెళ్ళవు పక్క నుంచి వెళ్ళిపోతాయి నీ గురించి నాకు తెలీదా నేను నా ఏర్పాట్లు చేసుకున్నా చూడు రా <experiences> <Michaelis> <Langham ,nal> <gosto> <Hanai church> ఆడి ఈ రోజైతే తప్పించుకున్నాడు ఆ వదిలిపెట్టును ఆడి అంతు చూస్తాయి ను నా అంత చూసేది చొక్క సమయానికి కుక్క ఏడే వచ్చింది కాబట్టి నా నా నాకు ఏంటంటే కళ్ళు మూతలు నిన్ను ముంచుకొని కాల్చుకుని తినేస్తారా నేనాడు అంటే పైన ఎమ్డితొర పోతారా పైకా నేను తొక్కు తొక్క పాతాల్లో ఒకటి వెళ్తా తొక్కు